సార్, నా పేరు ఎం మేకల చెంచయ్య, మేకల చెంచయ్య చెంచయ్య యానాది గిరిజన సంక్షేమ సంఘం చైర్మన్, తిరుపతి జిల్లా. సార్, ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మన గిరిజన నాయకులకు, పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నిలబడద్దు, గట్టిగా మాట్లాడు. ఎక్కడ వస్తున్నారు?
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన గిరిజన నాయకులకు, పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇవాళ ఇక్కడికి విచ్చేశారు, చాలా సంతోషమైన, మనందరినీ చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది. చాలా రోజులుగా కూడా మీరు అంటే మేము తక్కువ వచ్చాం, అంటే మేము వచ్చి ఇప్పుడు ఒక పదేళ్ళుగా ఈ గిరిజన సమస్యల పైన కొట్లాడుతున్నాం, పోరాడుతున్నాం. కానీ మాకన్నా ముందు నుంచి ఎంతోమంది మీరు కొట్లాడుతున్నారు. కానీ మీరు చేసింది ఏంది నేను అడుగుతా. ఈరోజు ఈరోజు మీరు ఏం చేశారు? జాతికి ఏం చేశారు? చాలామంది మంచి గజిటెడ్ ఆఫీసర్లు ఉన్నారు, ఎన్నో ఏళ్ళుగా కష్టపడుతూ ఉన్నారు. ఈరోజు మందకృష్ణ మాదిగ అన్నగారి పేరు చెప్పుకుంటున్నారు, కానీ మన గిరిజన గిరిజనుల గురించి మీరు ఏం చేస్తున్నారు? ఈరోజు నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఒకరు చూసి అంటే నక్కను చూసి పులిని చూసి నక్క వాత వేసుకున్నట్టు మాట్లాడుతున్నారు. ఈరోజు మనం చేసింది ఏంది? కాబట్టి ఇంక నుంచైనా సరే అందరూ ఏకతాటి పైన పోయి, ఇందాక బావగారు చెప్పినట్టు యా యా ఇది మీటింగ్లు వచ్చినా, తర్వాత యా పార్టీలు వచ్చినా మనం అంటూ ముందు లేకుండా పోతున్నాం. కానీ దీంట్లో అంతా మన గిరిజనుల ఐక్యత ఎవరికాడ లేదు. ఎవరైనా ముందుకెళ్తున్నారంటే వాడు వెళ్ళిపోతున్నా, వాడి పెద్ద ఇదే అని ఒక దీంతో మాట్లాడుకుంటున్నారు. కానీ మనం అంటే ఏంది, వాళ్ళు ఒకటిగా పోతుంటే మనం కూడా వాళ్ళతో కూడా వెళ్ళిపోదాం. చీమల దండులాగా ఎవరు పోవటం వల్ల మన జాతిలో. కానీ ఇక నుంచైనా ముందుకెళ్ళి పోరాడాలని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.